మీ ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంలో మీరు ఆహ్, ఫేస్ చేసిన ఏవైనా ఫన్నీ ఇన్సిడెంట్స్ ఉన్నాయా సార్?
చాలా ఉంటాయమ్మా.
యెస్.
చాలా. ఇది అంటే not to offend any patient గానీ, పీపుల్ గానీ, మాకు యాస్ ఎ డాక్టర్ మాకు అంటే నేను అందరిని అందరి డాక్టర్ వైద్యుల్ని తీసుకుంటున్నా.
okay. హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ మాకు తెలీదు గానీ, మా వరకు ఇప్పుడు తీసుకున్నట్టయితే ఈ డాక్టర్లు సగం సగం కాదు, ninety percent of their life goes with the patients.
హ్మ్. హ్మ్. Yes.
అంటే పేషెంట్స్‌ని పొద్దున్న నుంచి తొమ్మిదింటికి మొదలెడితే ఈవినింగ్ ఏడు గంటల వరకు, కొంతమంది ఏడు, తొమ్మిది, పది వరకు కూడా పేషెంట్లతో, పేషెంట్లకి రిలేటివ్స్‌తోనే ఉండటం జరుగుతుంది.
అవును సార్. హ్మ్.
వాళ్ళని చూడటం అయ్యి.
హ్మ్.
సో, ఏదైనా రిలాక్సేషన్ గానీ, కామెడీ కూడా వాళ్ళతోనే అవుతుంటుంది. సో, ఇవన్నీ కూడా డాక్టర్స్‌గా మధ్య మధ్యలో కాఫీ తాగినప్పుడు, లంచ్ టైమ్‌లో డాక్టర్లు, వైద్యులు డిస్ డిస్కస్ చేసుకొని నవ్వుకోవడం కూడా జరుగుతుంది.
Okay.
అలా అని చెప్పి ఇది nothing to offend against any any patient.
Okay. Yes. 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 హ్మ్.
But comedies చాలా జరుగుతాయండి.
ఓకే.
ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే చాలా సార్లు నేను ఒకసారి నేను ఎప్పుడు గట్టిగా ఉంటాం ప్రశ్నలు వేసే చోట.
హ్మ్.
ఎందుకంటే పేషెంట్స్‌కి అలవాటు ఏంటి అంటే మనం అడిగిన ప్రశ్న కాకుండా దాని చుట్టూ తిరగటం జరుగుద్ది.
హ్మ్. ఓకే.
ఇది ఇది కామన్.
హ్మ్. హ్మ్.
అది స్ పేషెంట్ సైకాలజీ. అంటే నేను పేషెంట్ అయినా నా పరిస్థితి అలానే ఉండొచ్చు.
అలానే చె ఓకే. హ్మ్.
సో, ఏమిటి అంటే ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడు నీకు బాధ ఏమిటి అని అడిగితే, నేను పొద్దున్నే ఆటో ఎక్కొచ్చాను.
హ్మ్.
బస్‌లో తర్వాత అక్కడికి ఆటో నుంచి దిగి బస్ ఎక్కాను. ఆ తర్వాత నాన్నగారు ఫోను చేశారు. ఈ డాక్టర్ దగ్గరికెళ్ళమన్నారు. ఆయన ఇంజెక్షన్ ఇచ్చాడు. ఈ తర్వాత టాబ్లెట్లు ఇయ్యగానే ఇటెళ్ళాను. నేను అడిగిందేంటి, మీ బాధ ఏమిటి అని అడిగాను.
హ్మ్.
అంటే మళ్ళీ అలానే మొదలవుద్ది. సరే, అప్పటికి నువ్వు కరెక్ట్ చేసావు. అప్పుడేమంటారంటే గ్యాస్ ప్రాబ్లమ్ అంటారు.
ఓకే.
అప్పుడు నేనంటాను గ్యాస్ ప్రాబ్లమ్ అంటే అదే మీ బాధ ఏంటో చెప్పండి. గ్యాస్ అంటే అదే సార్ గ్యాస్ ప్రాబ్లమ్ అంటారు. సో, ఇప్పుడు నా మా ఉద్దేశ్యం ఏంటి? నువ్వు గ్యాస్ ప్రాబ్లమ్ అని డిసైడ్ అయిపోతే ఎట్లా? నీ బాధని చెప్తే నేను గ్యాసా కాదా చెప్తాను.
అవునవును. చెప్ అవును సార్.
సో, నీ బాధ ఏంటి అని అన్ని సార్లు అడిగాక కూడా ఇలా జరిగినప్పుడు ఒకసారి నేనేం చేశాను, ఆహ్, నేను జనరల్‌గా అప్పుడు నెక్స్ట్ క్వెషన్ ఏం అడిగానంటే, ఈ బాధ అంటే మంట, బరువు, పట్టేసినట్టు ఉండటం, ఆహ్, ఇదంతా పీకేసినట్టు ఉండటం, నొప్పి ఇలా అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నా కూడా ఆయండి గ్యాస్ ప్రాబ్లమ్ అండి అన్నాడు. ఇంకప్పుడు నేనేమన్నానంటే, మీ మీ ఇంట్లో హెచ్‌పీ గ్యాసా? ఇండియన్ గ్యాసా? అని అడిగాను.
ఓకే.
అడిగితే ఆయన ఆయన పక్కన ఉన్నోళ్ళు మీలాగే అందరూ అందరికి అర్థమై నవ్వుతున్నారు. ఈయన మాత్రం హెచ్‌పీ గ్యాస్ అన్నాడు. నెక్స్ట్ నేను అడిగాను, మరి మీకు గ్యాస్ ఎన్ని రోజులకొస్తది ఒక సిలిండర్ అన్నా. అంటే ఇరవై రోజులు, ఇరవై ఎనిమిది రోజులు, ఇరవై ఐదు రోజులు అన్నాడు. ఆ తర్వాత నేనన్నా మరి గ్యాస్ సిలిండర్ అయిపోయాక బుక్ చేస్తే అంటే, ఆ! బుక్ చేస్తే వచ్చేద్దండి. ఆహ్, మూడు రోజులు, వారం రోజుల్లో వచ్చేద్ది అప్పుడప్పుడు ఒకటి రెడీగా ఉంది అన్నాడు.
అయ్యో! సార్.
సరే మరి ఆహ్, వచ్చేస్తుంది కదా! మరి వెంటనే బుక్ అయిపోయిన వెంటనే, వెంటనే వస్తుందంటే వెంటనే వస్తుందన్నాడు. మరి ఏది గ్యాస్ ప్రాబ్లమ్ అంటే, అయ్య బాబోయ్! అది కాదండి, అది కాదండి.
<laughs>
సో, ఈ విధంగా అప్పుడప్పుడు జరుగుతాయి ఇట్లా. సో, ఈ ఇట్లా ఫన్నీగా అప్పుడప్పుడు మేము చేస్తాం.
ఓకే.
బట్ హర్ట్ చేయకుండా చేస్తాం. ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ నవ్వుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే నేను అన్ని సార్లు అడిగాక కూడా ఆయన ఈ గ్యాసే అంటున్నాడని నేను ఈ విధంగా వెళ్ళాను. చాలా సార్లు ఇదొక ఇంపార్టెంట్ థింగ్ ఏదంటే పేషెంట్ ఇంటర్ప్రిట్ చేసుకొని వచ్చేస్తారు.
హ్మ్.
నా గ్యాస్ ప్రాబ్లమ్ అని ఏది చెప్పరు.
హ్మ్.
నువ్వు ఆహ్, అలా చేసినట్టయితే చాలా సార్లు మిస్ అయిపోతది diagnosis.
Okay.
Proper expression, proper కంప్లెయింట్‌ని ప్రాపర్‌గా చెప్పటం అనేది మనకున్న బాధని చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా ప్రాపర్‌గా బాధని చెప్పినప్పుడే చాలామందికి టెస్టుల్లో తెలుస్తదనుకుంటారు.
హ్మ్.
పరీక్షల్లో తెలుస్తది ఆహ్, ఈ జబ్బులు అనుకుంటారు.
యెస్. ఆ! అవును సార్.
మెద మెజారిటీ ఇప్పుడు పాత రోజుల్లో నాడి పట్టుకునే చెప్పేశారంటారు.
హ్మ్.
చాలామందికి తెలీదు. నాడి పట్టుకొని కాదు. నాడి పట్టుకొని మాట్లాడి చెప్తారు.
ఓకే.
నాడి పట్టుకుంటావు, మాట్లాడుతుంటావు.
ఆ!
డాక్టర్ మాట్లాడి చెప్తాడు.
Okay sir.
ఇది జ్యోతిష్కమేం కాదు.
ఓకే.
అది ఎక్స్‌పర్‌టీస్. ఇప్పుడు నేను నాలుగు మాటలు మాట్లాడాక, పల్స్ పట్టుకొని నాలుగు మాటలు మాట్లాడాక వందలో డెబ్బై మందికి నా దగ్గరకొచ్చే వాళ్ళకి ఇది గుండె ప్రాబ్లమ్, నీకు ఈ యాంజియోగ్రామ్ చేయాలి, బ్లాక్ బ్లాక్ ఉంటుంది, పెట్టేయాలి, స్టెంట్ అని కూడా పడే అవకాశం ఉంది అని చెప్పేయడం జరుగుతుంది.
హుహు. హ్మ్. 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 ఓహ్! Okay.
So, that is how history is very important. So, సిమిలర్‌గా ఇంకో జోక్ ఏంటంటే పాపం కొంతమందికి లాంగ్వేజ్ ఇష్యూ అవ్వచ్చు, సై అన్ని ఇష్యూస్ అవ్వచ్చు.
హుహు. హ్మ్. యెస్ సార్. హ్మ్.
సో, దాని ఎక్స్‌ప్రెషన్స్‌లో కొన్ని తేడాలొస్తాయి.
అవును. అర్ అవును సార్.
సో, వాళ్ళేంటంటే ఒకళ్ళు వచ్చి వచ్చి నన్ను అడిగారు, ఆహ్, సార్ ఇది ఆహ్, ఆహ్, ఆయాసం తగ్గిందా అండి అంటే, అవును సార్ పొద్దున్నే పొద్దున రాత్రి ఫర్టిలైజర్ పెట్టుకుంటున్నాను అన్నారు. ఫర్టిలైజర్ ఏంటి అని మన వాళ్ళు.
ఫెర్టిలైజర్ ఏంటి సార్?
అది నెబులైజర్. సో, ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి. అంటే వాళ్ళకి వచ్చిన లాంగ్వేజ్‌ని అడ్జస్ట్ చేసేసుకొని మాట్లాడేస్తారు.
ఓకే. ఓకే.
మనం దాన్ని తీసుకుంటుండాలి.
ఓకే.
ఇలా ఇలా రకరకాల కామెడీలు కూడా జరుగుతుంటాయి.
ఓకే.
But they are all okay. కొంతమంది హ కాకపోతే కొంతమంది హర్ట్ అవుతారు ఉండాలి. దాన్ని బట్టి చూసి మాట్లాడుకోవాలి. ఇట్లా లాంగ్వేజెస్‌లో సమస్యలు కూడా వస్తాయి. కొన్ని మారిపోతుంటాయి. అంటే ఆహ్, ఇన్సులిన్ ఇన్సులేషన్ అంటారు. అట్లా రకరకాలు జరుగుతుంటాయి.
అవును. అవును సార్.
ఆ!
లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ అవును.
హ్మ్. ఉంటాయి.
చాలా.
ఇంకా, ఇంకా అనేకమైన జోక్స్ ఉంటాయి చెప్పాలనుకుంటే. ఒకసారి ఇట్లనే మనకి ఫోనొచ్చింది. కోవిడ్ కోవిడ్‌కి ముందు మీరు గమనించినట్టయితే కోవిడ్‌కి ముందు ఎవరికీ ఈ పల్స్ ఆక్సిమీటర్ పెట్టి చూడటం అనేది తెలీదు.
సార్. అవును సార్. అసలు తెలీదు. తెలీదు. అవును.
అక్కడి నుంచి మొదలైంది.
హ్మ్.
అప్పుడు ఎందుకు పెట్టారు డాక్టర్లు? కోవిడ్ అనేది మహమ్మారి. It is a new virus, new new ఆహ్, ఆహ్, child in the kid అంటాం కదా!
హ్మ్.
New సో, ఆ టైప్ అనమాట.
yes. Yes sir. హ్మ్. హ్మ్.
సో, నీకు ఆహ్, నీకేంటంటే కొత్తగా వచ్చింది కాబట్టి ప్రతి మనిషిని టచ్ చేసి వెళ్తుందది.
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషిని టచ్ చేసి వెళ్తుంది కోవిడ్.
హ్మ్.
సో, అప్పుడేంటి డాక్టర్లు సరిపోరు. ప్రతి మనిషికొస్తుంది.
ఓకే.
ఇంట్లో ఒక అపార్ట్మెంట్‌ని తీసుకున్నట్టయితే ఒక అపార్ట్మెంట్‌లో ఒకళ్ళు చనిపోయారు కూడా ఆ రోజుల్లో.
అవును. ఓకే. అవును సార్.
ట్వంటీ ట్వంటీ, ట్వంటీ twenty వన్‌లో.
ఇంట్లో అవును.
సో, మీకు అంత ఎక్కువ లోడ్ ఉన్నప్పుడు ప్రతి డాక్టరు పేషెంట్‌ని రీచ్ కాలేడు.
చాలా డెత్ కేసెస్ అయ్యాయి. హ్మ్.
సో, ఎవరు డాక్టర్‌ని సంప్రదించాలి, ఎవరు ఎమర్జెన్సీకి పోవాలని తెలవాలి అంటే అందరు దగ్గర దగ్గర కూడా రాలేరు.
హ్మ్. అవును.
సో, అప్పుడు ఈ పల్స్ ఆక్సిమీటర్ పెట్టుకొని సాచురేషన్ డ్రాప్ అయితే వాళ్ళు ఎమర్జెన్సీకెళ్ళాలి.
హ్మ్.
అది ఉద్దేశ్యం.
ఓకే.
బాధ కలిగితే ఎలాగో ఎళ్ళాలి.
అవును. హ్మ్.
ఇది సాచురేషన్ తగ్గిపోతే డెఫినెట్‌గా.
అవును.
దానికని పెట్టింది ఇప్పుడు ఇండ్లల్లో అందరికి పెట్టుకొని ఎప్పటికప్పుడు స్కోర్ చూసినట్టు చూడటం స్టార్ట్ చేశారు.
అవును సార్.
సో, దీంట్లో కామెడీ ఏంటంటే ఒకసారి ఒకళ్ళు ఫోను చేసి ఆహ్, సార్ మాకు మ మా అబ్బాయికి మన ఆహ్, ఇప్పుడే ఆగ చూసాం సార్.
హ్మ్. హ్మ్.
ఆక్సిజను ఆహ్, నూట ఇరవై వస్తుంది సార్. ఏం చేయాలి అన్నాడు. అంటే ఆక్సిజన్ వందే వస్తది. నూట ఇరవై రాదు.
అవును సార్. వన్ ట్వంటీ రాదు.
అంటే ఆళ్ళు తప్పు ఏదో చూసి ఏదో ఇటు అటు అటు ఇటు ఏదైనా అవ్వనీయండి.
ఆ! హ్మ్.
సో, అప్పుడు నూట ఇరవై వచ్చింది మరి ఏం చేయాలి అంటే మరి నా పక్కనున్న కొలీగ్ ఏమన్నాడు వెంటనే ఆహ్, చెట్టు చుట్టుపక్కల ఉన్న చెట్లు కొట్టేయండి అన్నాడు.
హ్మ్. <laughs>
సో, it's చిన్న జోక్. అట్లా ఇలాంటి జోక్స్ కూడా క్రాక్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
But then these all light light lighter side of అది.
ఈ జోక్ బావుంది. ఏం చెప్పారు సార్ వన్ ట్వంటీ అంటే ఇంతకి ఆన్సర్ తను?
అయ్ తర్వాత చెప్పాం అది ఏం కాదయ్యా, అది వన్ ట్వంటీ తప్పు. నువ్వు అది హార్ట్ రేట్ అయ్యి ఉంటది. Oxygen ninety seven, ninety five పైన ఉంటది అట్లా.
అవును. అసలు ఈ మధ్య అందరి ఇళ్లలో పల్స్ ఆక్సిమీటర్ ఒకటి, బీపీ మెషిన్ ఒకటి, ఆహ్, డయాబెటిస్ మెషిన్ ఇవన్నీ హ్మ్.
అంటే తి చూడొచ్చు. చూడకూడదని కాదు. It is good that they are available. దాన్ని మితిమీరి వాడకూడదు. సరైన పద్ధతిలో వాడటం నేర్చుకోవాలి.
ఓకే. వాడాలి.
దాని మీద ట్రైన్ అన్నా అవ్వాలి.
హ్మ్. హ్మ్.
దాన్ని చూసి హడలిపోకూడదు.
హ్మ్.
ఇప్పుడు మనిషి బానే ఉంటాడు. వీడికి జీరో వస్తే చచ్చిపోయినట్టే ఏంటి?
అవును.
ఇందులో జీరో వచ్చిందనుకో అంటే సెన్సార్ పని చేయట్లేదని.
అవును.
అంతేగాని జీరో ఎట్లొత్తది మనిషి నడుచుకుంటూ? సో, ఇట్లా అన్ని నా కామన్ సెన్స్ ఇష్యూస్ ఉంటాయి.
ఓకే.
సో, ఇవి దీన్ని పట్టుకొని దీనివల్ల పేషెంట్స్ పెరుగుతారు. అన్నెసెసరీ పేషెంట్స్ వస్తుంటారు.
హ్మ్. హ్మ్.
డజంట్ మ్యాటర్ డాక్టర్లకి ప్రాక్టీస్ పెరుగుద్ది గానీ నాన్‌సెన్స్ ఉంటుంది.
హ్మ్. Yes sir.
And అన్నెసెసరీగా పేషెంట్స్‌కి ఇబ్బంది ఉంటుంది. ఆ పర్టిక్యులర్ పర్సన్ చాలా ఇబ్బంది పడిపోతాడు.
అవును. హ్మ్.
జబ్బు లేకుండా ఉందనుకుంటాడు. ఇవి సమస్యలు.
హ్మ్. పేషెంట్ సైకాలజీ ఎలా ఉంటుంది సార్? మామూలుగా కొంతమంది ఏంటంటే ఆహ్, ఈ డాక్టర్ రెండు మినిట్స్‌లో చూసి పంపించేసారు. అసలు చూసారంటావా అని డౌట్ మైండ్‌లో తిరుగుతుంటది. ఈవెన్ మీ ఆల్సో. నాలాంటి వాళ్ళు గూడా. ఇంకా కొంతమందేంటంటే డాక్టర్ చాలా సేపు చూసారు, బాగా మాట్లాడారు. <tsk> అంటే మెంటల్‌గా వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. సగం డిసీజ్ ఏదో తగ్గిపోయినట్టు. ఆహ్, వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుంది?
అంటే అందరూ ఒక రకంగా ఉండరు. ఆహ్, అయితే మెజారిటీ పీపుల్‌కి మీరన్నట్టు ఎక్కువ టైమ్ స్పెండ్ చేసినప్పుడు సాటిస్ఫై అయ్యే అవకాశం ఎక్కువుంటుంది.
హ్మ్. హ్మ్. హ్యాపీగా హ్మ్.
కానీ కొంతమందికి ఎక్కువ టైమ్ స్పెండ్ చేసి మాట్లాడాక ఈళ్ళకి ఈయనకి పెద్ద ప్రాక్టీస్ లేదు. ఎక్కువ సేపు ఇంత స్పెండ్ చేయాల్సి చేస్తున్నాడని చెప్పి వాళ్ళకి ఇది కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
అలా కూడా జరిగిద్ది.
ఓకే.
తక్కువ మంది అనుకోండి అలా అనుకునేవాళ్ళు.
హ్మ్.
సిమిలర్‌గా తక్కువ మాట్లాడితే నచ్చదని ఏం లేదు. కొంతమందికి తక్కువగా మాట్లాడటం ఇష్టంగా ఉంటుంది. కట్టే కొట్టే తెచ్చేలాగా చెప్పి మందు మందులు రాసి పంపించేస్తే they are happy.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ప్రిస్క్రిప్షన్ ఎక్కువగా కనిపిస్తేనే హ్యాపీ అవుతారు. కొంతమంది తక్కువ. సో, రకరకాల పేషెంట్స్ రకరకాల సైకాలజీ ఉంటుంది.
అవును సార్. హ్మ్.
అలా అని చెప్పి మనం మారకూడదు.
హ్మ్.
ఓకే.
డాక్టర్‌గా, వైద్యుడిగా వీళ్ళకి ఏది చేస్తే న్యాయమో అది, అది చేయాలి.
హ్మ్. ఆ ఇది కరెక్ట్. హ్మ్.
ప్లస్ ఫైనల్‌గా వాళ్ళు సాటిస్ఫై అయ్యి హ్యాపీగా వెళ్ళాలి.
ఓకే.
సో, అది నువ్వు ఎక్కువ మాట్లాడావా, తక్కువ మాట్లాడావా, ఎంత రాసావు మందులు అనేవి కావు.
ఓకే.
న్యాయం చేసావా లేదా అనేది ప్రశ్న. సో, అది it depends అన్నమాట.
హ్మ్. సార్, ఫైనల్‌గా ఆహ్, గుండె సమస్యలు అండ్ గుండె వ్యాధులు తగ్గించడానికి అండ్ హెల్తీ హార్ట్ మెయింటైన్ చేయడానికి ఆహ్, మనకి తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఎలాంటి టిప్స్ పాటించాలి? బేసిక్ థింగ్స్ ఖచ్చితంగా అందరూ పాటించాల్సినవి.
ఒకటి ఆహ్, ఫస్ట్ పాయింట్ ఏమిటి అంటే ఆహ్, ఎక్సర్సైజ్.
Okay sir.
వ్యాయామము ఆహ్, వారానికి మినిమమ్ నాలుగు రోజులు ఆహ్, ఏకధాటిగా ఒక ముప్పై నుంచి నలభై నిమిషాలు చేసే విధంగా ప్రయత్నం చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. డైలీ.
ఆ! అంటే at least four days a week.
Four days.
అందరూ ప్రతిరోజు చేయకపోవచ్చు.
హ్మ్.
ఆహ్, రెండు ఊబకాయం లేకుండా ప్రయత్నం చేయటం.
Okay sir.
అంటే లావు అవ్వకుండా ప్రయత్నం చేయటం.
హ్మ్.
Ideal body weight, ideal body weight మీకు బీఎంఐ బట్టి తెలుస్తుంది.
Ideal body. Okay. హ్మ్. ఓకే.
బీఎంఐని twenty two to twenty four మధ్యలో మెయింటైన్ చేయటం బెటర్.
ఓకే.
అలా నెక్స్ట్ వచ్చేసి మితిమీరిన కొలెస్ట్రాల్ డైట్ తీసుకోకూడదు.
హ్మ్.
కొలెస్ట్రాల్ ఎక్కువ లేకుండా డైట్‌లో కొలెస్ట్రాల్ తక్కువగా, ఫ్రూట్స్ ఎక్కువగా, ఆహ్, వెజిటబుల్స్ ఎక్కువగా, ఆహ్, పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకునే ప్రయత్నం చేయాలి.
ఓకే. హ్మ్. ఓకే.
కార్బోహైడ్రేట్స్ లిమిట్ చేయాలి.
హ్మ్.
ఆహ్, ఫ్యాట్ లిమిట్ చేయాలి. ప్రోటీన్ ఎక్కువగా తినాలి.
ఓకే.
సో, ఇది ఇది ఫుడ్ విషయానికొస్తే.
Okay sir.
Next మీరు దు అలవాట్లల్లో అస్సలు ధూమపానం జోలికెళ్ళొద్దు.
ఓకే.
టొబాకోకి అసలు ఎళ్ళనే ఎళ్ళకూడదు.
హ్మ్.
పక్కన వాళ్ళు కూడా సిగరెట్ తాగకూడదు.
ఓకే.
మీరు వాళ్ళు తాగితే మీరు పక్కన ఉండకూడదు.
ఓహ్! ఓకే.
సో, ఇది. తర్వాత ఆల్కహాల్ కూడా మితిమీరి తాగకూడదు.
హ్మ్.
ఆహ్, అండ్ ఇవి అలవాట్లు. ఈ తర్వాత ఆహ్, మీరు ఇవి తీసుకున్నట్టయితే కొలెస్ట్రాల్ ఉంటే తెలుసుకొని, గ్రహించి, అంటే ఎలా గ్రహిస్తామంటే మనిషికి లక్షణాలు ఉండవు.
హ్మ్. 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 హ్మ్.
పరీక్షలు చేసుకొని దాంట్లో ఎక్కువ ఉందని తె అనుకున్నప్పుడు డాక్టర్‌ని సంప్రదించి మందులు లైఫ్ లాంగ్ వాడటం, ఇందాక చెప్పినట్టు జీవనశైలి మార్పులు చేయటం.
ఓకే. హ్మ్.
తర్వాత ధూమపానము సారీ ధూమపానం మధుమేహం అంటే డయాబెటీస్, రక్తపోటు, హైపర్‌టెన్షన్ ఈ రెండిటిని త్వరగా గుర్తించటం.
హ్మ్. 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 ఓకే.
ఉంది అని తెలుసుకున్నప్పుడు అంటే ఈ రెండు కూడా సైలెంట్ డిసీజెస్.
హ్మ్.
చాలామందికి అపోహ ఉంటది. ఈ ఆహ్, రక్తపోటు అంటే అరుస్తారు, క కరుస్తారు అట్లా ఉండదు.
హ్మ్. ఓకే.
వాళ్ళకేమి లక్షణాలు ఉండవు.
అవును సార్. వింటుంటాము.
సో, లక్షణాలు ఉండవు. ఆ లక్షణాలు ఉండవు కాబట్టి దాన్ని ముందుగా గ్రహించి దాన్ని అదుపులో పెట్టుకునే విధంగా మందులు వాడటం, జీవనశైలిలో మార్పులు చేసుకోవటం, అలానే మధుమేహాన్ని కూడా అదుపులో పెట్టుకోవటం, ఇవన్నీ చేయటం చేస్తే మీరు అవకాశం తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.